Hello అండి, welcome to my channel Smart Art and Crafts. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. ఈరోజు నేను ఒక design చేస్తున్నాను. అదేంటనంటే మన మన subscriber Radhika గారు ఒక design పంపించారండి. ఇంతకుముందు కూడా పంపారు, కానీ పాప నేను టైం లేక చేయలేకపోయాను. ఈ ఈసారన్నా చేయాలని అనిపించింది అనమాట. ఆ design అయితే చూసేద్దాము, ఓకేనా? దానికి వాళ్ళు తను పంపిన డిజైన్లో తీసుకున్న బీడ్స్ వచ్చి ఇవి స్ట్రా బీడ్స్, ఇంకా ఈ ఫ్లవర్ బీడ్స్, ఇంకా ఇట్లాంటివి రింగ్స్ ఏవో తీసుకున్నారు అవి, ఇంకంతే tassels, ఓకేనా? వీటితోటైతే ఒక design చేసేద్దాము. ఇది నేను ఒక రెండు మూడు స్టెప్పులు చూపించిన తర్వాత చిన్నదాంతో కూడా చిన్న వాటితో కూడా చేసి చూద్దాము. అది ఎలా ఉందో ఇది ఎలా ఉందో తెలుస్తుంది, ఓకేనా? ముందుగా అయితే కాటన్ థ్రెడ్కి ఎయిట్ లైన్స్ తీసుకోండి. తీసుకొని శారీకి ముడేసేసుకోండి. చాలా ఈజీ అండి ఇది. మేకింగ్ వచ్చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కో డిఫరెంట్గా చేస్తారు. మన పద్ధతిలోనే నేను మీకు చూపిస్తాను. ముందు అయితే ఇది ఒకటి తీసుకోండి. మధ్యలో ఇక్కడ ఒక పూస యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోకపోయినా కూడా పర్వాలేదు. కాకపోతే వాళ్ళు ముడి వేసి చేస్తారు కాబట్టి అక్కడ ఒక నాట్ ఉంటుంది. ఆ నాట్ బదులు మనము ఇది బీడ్ పెట్టుకోవచ్చు. అంటే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా. ఫస్ట్ చాలామంది ఎలా చేస్తారు, ఇక్కడ దారాలు కుచ్చేసి ముడేసి వదిలేస్తారు, దారాలు కుచ్చి ముడేసి వదిలేస్తారు. ఆ తర్వాత బీడ్స్ ఎక్కిస్తారు. ఎక్కించాక ఇది ఒక బీడ్ ఎక్కించిన తర్వాత ఊడిపోకుండా మళ్ళీ ఇక్కడ ఒక ముడేస్తారు, మళ్ళీ బీడ్స్ ఎక్కిచ్చేస్తారనమాట. ఆ తర్వాత ఈ రెండు కలిపి ముడేస్తారు. అలా చేస్తూ ఉంటారు. అంత ప్రాసెస్ మనం చేయకుండా ఈజీ పద్ధతిలోనే ఇలా చేసుకోవచ్చండి. ఈ design వచ్చి మనం ఇంతకు ముందు కూడా చేసాంలే, కానీ మేబీ మేకింగ్ వీడియో దొరుకుండదు, అందుకోసం అనేసి అడుగుతుంది, అందుకోసమని చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇలా చేసుకున్న తర్వాత అండి టాజల్ తీసుకోండి, ఓకేనా? టాజల్ తీసుకున్నాక మళ్ళీ ఇదే ఇంకొకటి తీసుకొని, మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకొని, మళ్ళీ ఇంకొకటి ఇది తీసుకోండి. ఇలా ఇలా తీసుకొని పైన కట్టండి. ఇక్కడనే కట్టేసేయండి, ఓకేనా? ఇలా కట్టిన తర్వాత కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు గ్యాప్ రావాలన్నమాట. అయితే ఆ గ్యాప్ కోసం నేనేం చేస్తున్నా అంటే ఇలా ఇలా పీకో చేసిన దాని లోపల నుంచైనా ఇలా కుచ్చుకొని ఇలా తీయొచ్చు, ఇలా బయటికి తీయొచ్చు. అలా కాకపోయినా కూడా మనం ఏం చేయొచ్చు అనంటే ఇలా ఎంటీ లాక్స్ చేసుకోవచ్చు. ఇలా ఇలా ఎంటీ లాక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఇప్పుడు పెట్టిన ఈ ఇంత బీడ్ కాకుండా ఒక జీరో సైజ్ బీడ్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? మామూలుగా అయితే ఇక్కడ ముడేసి మళ్ళీ ఇక్కడ కూర్చో కుచ్చి ముడేసి దీనికి యాడ్ చేయాలి. కానీ మనకి అలా కాకుండా ఇగో ఇలా చేసుకున్నా కూడా మనకు ఒక మంచి డిజైన్ అయితే అవుతుందన్నమాట. అందుకోసమని ఇలా చేస్తున్నాను. అంటే ఒక్క డిజైన్లో ఇన్ని ఉంటాయండి. మీరు అది చూ వీడియో మొత్తం చూస్తే స్కిప్ చేయకుండా చూస్తే మనకు అన్నీ అర్థమవుతాయి అన్నమాట. కానీ మనకు అంత టైం ఉండదు కదా, ఏం చేద్దాం అందుకోసం అనేసి ఇలా ఈజీ పద్ధతిలోని ఇలా అయినా చూసేసేయండి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకొక బీడ్ తీసుకోండి. ఇది స్ట్రా బీడ్ ఇంకోటి తీసుకొని ఇక్కడ మధ్య ఒక బీడ్ తీసుకున్నాం కదా, దాని మధ్యలో కుచ్చండి. ఇలా కుచ్చేసి మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకోండి. ఇక్కడ మధ్యలో ఏం చేశారంటే ఈ బీడ్ వాడారనమాట. ఓకేనా? ఇది వాడేశారు. ఇది వాడి ఇంకొక బీడ్ తీ స్ట్రా బీడ్ తీసుకొని, అలాగే రౌండ్ బీడ్ ఇంకొకటి తీసుకొని, మళ్ళీ స్ట్రా బీడ్ తీసుకొని ఇక్కడ కట్టేశారు ఇలా. ఓకేనా? దీన్ని ఇలా లాక్ చేసేసుకొని మళ్ళీ సేమ్ ఇందాకట్లాగానే ఇక్కడ ఎన్ని నాట్స్ వేసాం మనము అది గుర్తుపెట్టుకొని అన్ని నాట్స్ అయినా వేయండి, లేదా అవన్నీ గుర్తులేవు అని అనుకుంటే మెజర్మెంట్ తీసుకోండి. హాఫ్ ఇంచా హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉందా చూసుకోండి. ఓకేనా? ఇలా ఇలా తీసుకొని మళ్ళీ ఇంకొక స్ట్రా బీడ్ తీసుకొని ఇలా ఇందులో పెట్టేసి వన్ ఎంఎం బీడ్లో కుచ్చేసి ఇంకొక స్ట్రా బీడ్ తీసుకొని ఇంకొక tassel తీసుకొని మళ్ళీ ఇంకొక బీడు వన్ ఎంఎం బీడు ఇంకా ఇది స్ట్రా బీడ్ ఇలా తీసుకొని మళ్ళీ పైకి కట్టేసేయాల. ఇది అండి ఈ దీని ప్రాసెస్ అయితే. ఇక రాధిక గారు ఇక మొత్తం అయితే ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీకు మధ్యలో ఈ ప్లస్ ఇంటూ గుర్తు రావడం కోసమే కదా ఈ డిజైన్ యూజ్ చేసుకునేది. కాకపోతే అండి నేను మధ్యలో ఈ బీడ్ పెట్టా, కానీ ఇక మధ్యలో ఇది వాడారు. నాకేముందంటే ఇప్పుడు ఇవే ఇంత పెద్దగా ఉన్నాయి, మళ్ళీ ఇది పెడితే ఎంత పెద్దగా వస్తుందో చూడండి ఒకసారి. నేను ఇది కూడా చూపిస్తూ ఉండండి. ఇక్కడ ఎలాగో ఇది పెట్టేశాను కదా, ఇది పెట్టకుండా బీడు ఈ ఫ్లవర్ బీడు పెట్టే చూపిస్తూ ఉండి. ఇది ఇప్పేసి ఇంకో తీసేసాను. ఈ బీడ్ పెడుతున్నా, ఈ స్మాల్ బీడ్ ప్లేస్లో ఇది పెడుతున్నా.
ఇది పెడితే చూడండి ఇంకా పెద్దగా వస్తుంది. ఇంకో మారిపోయింది చూసారా. ఉండండి, క్రాస్ రావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు చూసుకొని నేను జస్ట్ డిజైన్ చూపిద్దామనే వచ్చా అండి. ఓకేనా? ఇందులో పెట్టేసి దీని లోపల నుంచి తీసి ఇది అండి, ఇగో ఇలా వస్తుంది. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. అందుకోసమనే అండి నేను ఈ డిజైన్ చూపియంది, చాలా పెద్దగా వస్తుంది అనేసి. అయితే ఇది ఈ ఇలా కాకుండా నేను మీకు చిన్న పూసలతోటి చేసి చూపిస్తాను. చిన్న పూసలు అంటే రైస్ బీడ్స్ ఇవి. సారీ ఏమనుకోకండి పిచ్చి డిజైన్లు చేస్తుందనేసి. టూ బీడ్స్ ఇవి తీసుకోండి, ఇదొకటి తీసుకోండి, ఇదొకటి తీసుకోండి. ఓకేనా? ఆ తర్వాత ఇదొకటి తీసుకోండి, టాజల్ తీసుకోండి, మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకొని వన్ ఎంఎం బీడ్ తీసుకొని రైస్ బీడ్ తీసుకొని టూ బీడ్స్ ఇవి తీసుకొని పైకి కుచ్చేసేయండి. ఓకేనా? కుచ్చేసిన తర్వాత సేమ్ ఇదే ఒక హాఫ్ ఇంచ్ వరకు చూసుకోండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ వరకు తీసుకొని మళ్ళీ ఒక టూ బీడ్స్ తీసుకోండి. ఇక్కడ బీడ్స్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదండి. ఓకేనా? అంటే ఈ పైన ఉన్న బీడ్స్ పెట్టుకోకపోయినా పర్వాలేదని చెప్తున్నా అంతే. ఓకేనా? తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రైస్ బీడ్ తీసుకొని, ఓకేనా, మనము మధ్యలోని గ్యాప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, పక్క పక్కనే వస్తుంది కాబట్టి టాజిల్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక డ్రాప్ అయినా పెట్టుకోవచ్చండి. దీనికైతే మధ్యలో ఇదిగో ఇలాంటిది ఒకటి ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇలా ఒక బెల్ కానీ లేకపోతే ఇంకేదైనా సరే. ఓకేనా? సేమ్ ఇందాక నేను పెట్టిందే కాకుండా ఇలా అయినా పెట్టుకోవచ్చు అని చెప్తున్నా అంతే.
నేను చెప్పినా కదా నేను ఈ పూసలు వాడేది కూడా దాన్ని బట్టి కూడా మనకి డిజైన్ లుక్ మారుతూ ఉంటుందండి, చెప్పాను కదా అది అన్నమాట. ఇప్పుడు చిన్నవి వాడినప్పుడు ఎలా ఉంటుంది, పెద్దవి వాడినప్పుడు ఎలా ఉంటుంది అనేది చూసుకొని మనము మాట్లాడుకొని చేసుకోవాలి. ఇలా కొంతమందికి ఏంటంటే చూడగానే పెద్దవి కొంతమందికి నచ్చవు, కొంతమందికి ఏమో అవే కావాలనిపిస్తుంటుంది, అలా ఉంటుందన్నమాట. కాకపోతే మనం కొంచెం మాట్లాడుకొని చూసుకుని చేసుకోవాలి. చాలా ఈజీ అండి, మనకి ఇందులో అసలు కష్టమైనదే ఏముండదు. చాలా త్వరగా అయిపోతుంది, డిజైన్ కూడా బాగుంటుంది. కాకపోతే ఇది చేసుకొని కూడా మనకి చాలా రోజులు అయిపోయింది. ఇవి ఈ రైస్ బీడ్స్లోని చిన్నవి కూడా ఉంటాయండి, చిన్న సైజు, ఈ కొంచెం మీడియం సైజు అనమాట. ఇవి కాకుండా చిన్నవి కూడా ఉంటాయి, మీరు అవి కూడా ట్రై చేయొచ్చు. అవైతే ఇంకా దగ్గర దగ్గరగా చిన్నగా వస్తాయి అన్నమాట. ఇవి ఇంకొంచెం ఈ పైన టూ బీడ్స్ యూజ్ చేయడం వల్ల ఇంకొంచెం బాగా అనిపిస్తున్నాయి, కానీ లేకపోతే చాలా చిన్నగా ఉంటాయి. ఏం లేకుండా ఇదొక్కటే రైస్ బీడ్ ఒక్కదానితోటే చేసి చూడండి, చాలా మంచిగా వస్తుంది డిజైను. ఓకేనా, ఇది అండి ఇవాళ నా డిజైను. మామూలుగా అయితే ఈ రైస్ బీడ్స్ తోటి ఈ క్రోచెట్ వర్క్ హాఫ్ సర్కిల్ వస్తుంది కదా, అలా ఒకటి ప్లాన్ చేసుకున్నా నేను చేద్దామని. కానీ సడన్గా ఇది గుర్తొచ్చింది. తను మార్నింగ్ అడిగారు నన్ను, ఇవాళ చేద్దామని అనుకున్నాను, మర్చిపోయా. మళ్ళీ ఈ వీడియో చేసేటప్పుడు చేసుకుందాం అనుకునేటప్పుడు గుర్తొచ్చింది, ఓ ఇది అడిగారు కదా పెట్టేద్దాం అనేసి అనిపించి ఇంకా దాన్ని డ్రాప్ అయిపోయా అనమాట. చూద్దాం, నాకు వీలుంటే రేపు స్మార్ట్ ఆర్ట్ అండ్ డైక్రాఫ్ట్స్లోని ఆ డిజైన్ చేసి పెట్టుకుందాం. ఓకేనా, thanks for watching, bye అండి. మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి మంచి ఐడియాతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel smart art and crafts మరియు smart art and dye crafts subscribe చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా. ఈ డిజైన్కి వచ్చి సంబంధించిన మేకింగ్ వీడియో వచ్చేసి నాకు ఫస్ట్లో వన్ ఇయర్ బ్యాక్ ఉన్నాయండి. టూ వీడియోస్ త్రీ వీడియోస్ చేసా ఇవి నేను. ఓకేనా. ఇంకా ఈ పూసలకి ఈ పూసలకి ఉన్న తేడా అయితే అలా ఉంటుందండి. ఓకేనా, మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేసేయండి. Thanks for watching.
ఓకేనా? ఈ రెండు టూ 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 బీడ్స్ పెట్టాను కదా, అవి వదిలేసేయండి. యాక్చువల్లీ నేను ఈ డిజైన్ మర్చిపోయా, చాలా అవుతుంది చేసి, అందుకని యాక్సిడెంటల్గా ఇవి పెట్టేసా. ఎలా అంటే ముందు ఇలా వి షేప్లో అన్నీ చేసుకుంటూ పోయేటప్పుడు ఇవి అవసరం అవుతాయి, కానీ నేను ఇప్పుడు ఇలా చేశా కదా, మేబీ వాటి అవసరం రాలేదు, అందుకే వాటి వదిలేసా అనమాట. ఓకేనా? మీరు ఎవరైనా ఈ డిజైన్ ట్రై చేస్తే మాత్రానికి ఈ పైన ఉన్న పూసలు పెట్టకండి, ఓన్లీ వీటితోటి చేసేయండి, ఏది ఇక్కడ చేసినట్టు. ఓకేనా? బాయ్. రాధిక గారు, నేను అయితే అర్థమైంది అనుకుంటున్నా, అర్థం కాకపోతే చెప్పండి, నేను మీకు చిన్న వాట్సాప్ వీడియో అయినా సరే చేసి పంపిస్తా. ఓకేనా? బాయ్. షార్ట్ టైప్లో.